మాతరం మాతరం వందే మాతరం, మాతరం ఈతరం వందే మాతరం. జై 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 మాతా భారత్ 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 మాతా. జై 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 మాతా భారత్ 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 మాతా. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మాతరం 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 జై జవాన్ జై జవాన్ వందే వందే మాతరం మాతరం
వందే మాతరం, వందే మాతరం. జై కిసాన్, జై కిసాన్. మాతరం, మాతరం, వందే మాతరం.
జై జై మాతా
భారత్ మాతా,
జై జై మాతా
భారత్ మాతా.
వందే వందే
మాతరం, మాతరం. జై కిసాన్.
భారత్ మాతా కీ
జై.
వందే వందే మాతరం, వందే జై జై మాతా
మాతరం. భారత్ మాతా, భారత్ మాతా.
జై మాతా.
భారత్
నువ్వే.
మాతా కీ భారత్ మాతా కీ.
జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. మాతరం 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 మాతరం
వందే మాతరం, వందే మాతరం.
స్వతంత్ర భారత్ కి గణతంత్ర భారత్ కి.
స్వతంత్ర భారత్ కి
భారత్ మాతా కీ.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో భారతీయ జనతా పార్టీ పట్టణ కార్యాలయం ముందు ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరి పురస్కరించుకొని జాతీయ జెండాని ఆవిష్కరించి ఘనంగా వేడుకలు నిర్వహించుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజును మనం ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా ఇరవై తొమ్మిది నెలల తర్వాత మన భారత రాజ్యాంగం, మన చట్టాలు అమ- అమలైనాయి. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన రాజ్యాంగాన్ని అమలు చేశారు. దీనికి ముందు ఇంగ్లీష్ బ్రిటిష్ పాలన చట్టాలు అమల్లో ఉండేవి. మన స్వతంత్రం వచ్చాక మన చట్టాలు ఉండాలని చెప్పి బ్రిటిష్ చట్టాలను వ్యతిరేకించినటువంటి అంబేద్కర్ గారు కానీ, రాజ రాజనీతివేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, మేధావులు, పండితులు అందరూ పార్లమెంట్లో మూడు సంవత్సరాలు వివిధ దశల్లో చర్చలు జరిపి భారత రాజ్యాంగాన్ని రచించి దానిలో సవరణలు చేసి మొత్తానికి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున చట్టాన్ని అమలు చేశారు. దాన్ని ఈరోజు మనం అందరం స్వేచ్ఛావాయువులు పీల్చుకొని ఇంత ప్రశాంతంగా భారతదేశంలో బతుకుతున్నాం అంటే ఎంతోమంది త్యాగదనుల ఫలితమే ఈరోజు మనం ఈ స్వేచ్ఛావాయువులు పీల్చుతున్నాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎంతోమంది త్యాగదనుల ఫలితాలను, పోరాటాలను నేటి యువత ఆదర్శంగా తీసుకొని భగత్ సింగ్ గారే కానీ, అంబేద్కర్ గారే కానీ, వివే స్వామి వివేకానంద కానీ ఇలాంటి త్యాగదనులు అందరినీ స్ఫూర్తి తీసుకొని మనం రానున్న రోజులలో మన భారతదేశ ఐక్యతకు, కుల మతాలకు తేడా లేకుండా అందరం ఒకటే తాటిపై ఉండి మద్యం తాగడం కానీ, గంజాయి కానీ, మత్తు పదార్థాలకి యువత, నేటి యువత బాగా బానిస అవుతున్నారు. ఈ రోజు మేము పిలుపునిచ్చేది ఏంటంటే త్యాగదనులను స్ఫూర్తి తీసుకొని మన దేశ ఐక్యతకి ముందుండాలని నేటి యువతను కోరుకుంటున్నాం.
రోజు జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి స్వాతంత్రం, భారతదేశ స్వాతంత్ర వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నటువంటి దినాన్ని ఇలా ఛబ్బీస్ జనవరిగా జరుపుకుంటున్నాం. ఆ యొక్క అంటే భారతదేశం యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి తూచా తప్పకుండా పాటించి పరిపాలన కొనసాగించడం కోసం మరి ఈ భారతదేశ వ్యవస్థను పొందుపరిచినటువంటి అంబేద్కర్ గారు, ఇంకా మిగతా మేధావులందరూ కూడా మన మనందరికీ అందించినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవించి మరి ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని పేరు పేరున తెలియజేస్తున్నాం.
జమ్మికుంట BJP పట్టణ శాఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తూ దే ఒకే దేశం ఒకే ప్రజ ఒకే చట్ట తీసుకుపోయే విధంగా ప్రయత్నిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జమ్మికుంట ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.